దశాబ్ద కాలంగా నరకయాతన అనుభవిస్తున్న తుమ్మలపెంట రోడ్డుకు రేపు 1వ తారీఖు అంతిమయాత్ర చేయనున్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రేపు 1వ తారీఖున తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేసి ఆ రోడ్డు డబల్ రోడ్డుగా చేసి జనవరి 1వ తారీఖున తుమ్మలపెంట పంచాయతీలోని ప్రజలకు అందజేయనున్నారు గిఫ్ట్గా. ఈరోజు ఎన్నో ఏళ్లుగా తుమ్మలపెంట రోడ్డున నరకయాతన అనుభవించే ప్రజలు, బైకిస్టులు అయితేమి, ఆటో వాళ్ళు అయితేమి, వాహనదారులు అయితేమి, ఎవరైనా కూడా ఎన్నో యాక్సిడెంట్లు జరిగాయి. ఎంతో మంది ప్రాణాలు కూడా ఆ తుమ్మలపెంట రోడ్లో పడిగా ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరిగాయి. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గెలిచిన తరువాత తుమ్మలపెంట రోడ్డును మొట్టమొదటిసారిగా తుమ్మలపెంట రోడ్డే వేయిస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆ శంకుస్థాపన చేసి అదే రోజు అటు తుమ్మలపెంట నుండి ఇటు కావలి నుండి పనులు కూడా ప్రారంభించే విధంగా చేస్తున్నారు. దీనికి సంబంధించి స్థానికులు కూడా మనతో ఉన్నారు. గతంలో ఎవరిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో ఎన్నో సంవత్సరాలుగా మీరు ఆ రోడ్డులో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సెప్టెంబర్ 1వ తారీఖున ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ఆ రోడ్డును ప్రారంభిస్తారు. ఎలా చూస్తారు?
మనకి టీడీపీ వచ్చిన కాడ నుంచి మనకు పనులు అంతా అభివృద్ధిగా మొత్తం జరుగుతూ ఉంది. ఈ రోజు తుమ్మలపేట రోడ్డు 1వ తేదీ శంకుస్థాపన చేస్తున్నారు. మనకి అంతా సంతోషంగా ఉంది. ఏదైనా ఇంకో పనులు మనకు అంతగా తెలిసే ఉంది. అన్ని మన టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత అది అద్భుతంగా ఏదైనా కూడా గొప్ప పనులే చేస్తున్నారు. అందుకే కావ్య కృష్ణకి మన ధన్యవాదాలు.
ఎన్ని సంవత్సరాలుగా మీరు ఆ రోడ్డు బాగలేక ఎన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారు?
ఎన్ని సంవత్సరాలు అంటే 10 సంవత్సరాల నుంచి మేము ఇట్టే ఇసుక పడతా ఉన్నాం ఆ రోడ్డు గురించి. ఇప్పుడు మన టీడీపీ అని వచ్చిన తర్వాత వాళ్ళు చర్య తీసుకున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు మనకి.
గతంలో ఉన్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి ఏదైనా తీసుకెళ్లారు దీన్ని?
అసలు ఒక్క న్యూస్ కూడా లేదు, ఒకటి కూడా లేదు. ఏంటంటే ఇల్లు కట్టేది లేదు, ఒక రోడ్డు పనులు చేయలేదు. అసలు మన గురించి అయితే అసలు పట్టించుకోవాలా జనాలు, పేదవాళ్ళ గురించి అయితే పట్టించుకోవాలా ప్రతాప్ కుమార్ రెడ్డి.
మరొకరు ఉన్నారు మనతో మాట్లాడేందుకు. చెప్పండి సార్, గత 10 సంవత్సరాలుగా మీరు తుమ్మలపెంట రోడ్డు చాలా డ్యామేజ్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు రేపు సెప్టెంబర్ 1వ తారీఖున శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తున్నారు. ఏ విధంగా చూస్తారు?
గత 10 సంవత్సరాల నుంచి తుమ్మలపెంట రోడ్లో చాలా యాక్సిడెంట్లు జరిగాయి. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. తట్టమట్టి కూడా వేయలేదు, గుంటలు కూడా పూడ్చలేదు. అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు చాలా పనులు మన టీడీపీ వాళ్ళే చేశారు. అది కూడా మనం వేసిందే అంతవరకు వైసీపీ ప్రభుత్వం తట్ట మట్టి వేసిన గ్రావులు దోళ్ళు పాపాన్ని కూడా బాగాలేదు. ఆ రోడ్లో ఎంతమంది యాక్సిడెంట్లు అయినా గురైనా మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు మన కావలి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన సారథ్యంలో మొట్టమొదటిసారిగా రేపు 1వ తారీఖున 5,000 మందితో 1వ తారీఖున శంకుస్థాపన చేసి అదే రోజున జేసీబీలు అవి వచ్చి వర్క్ స్టార్ట్ చేసి డిసెంబర్ 30వ తారీఖు కల్లా పూర్తి చేసి జనవరి 1 కల్లా రోడ్డును ఓపెన్ చేసే విధంగా కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు కార్యాచరణ రూపొందించడం జరిగింది. అదేవిధంగా తుమ్మలపెంట గ్రామంలో ఉన్న ప్రజలు కూడా చాలా సంతోషంగా సార్ గారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. 10 సంవత్సరాల కాలం నాటి మాకు కలగని అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో మాకు కావ్య కృష్ణారెడ్డి గారు చేసి చూపిస్తారని ఒక భరోసా కల్పించడం జరిగింది. అదేవిధంగా మేము ఆయనకి గత తర్వాత వచ్చే 10 సంవత్సరాలు కూడా మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పేసి మేము సర్వంగా చెప్పుకొని మళ్ళీ మళ్ళీ ఆయన గెలిపించుకోవాలని కూడా మేము సర్వంగా గెలుచుకొని మొత్తం కూడా ఆయనకి సపోర్ట్గా ఉండాలని ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
అలాగే గతంలో తుమ్మలపెంట పంచాయతీ పరిధిలో సుమారు దాదాపు 40 గ్రామాలు ఉన్నాయి. ఆ 40 గ్రామాలు వెళ్ళాలన్నా అది ఒక్క రోడ్డే. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో మీరు నిత్యం రద్దీగా తిరుగుతూ ఉంటారు ప్రజలు. అక్కడ ఎన్నో యాక్సిడెంట్లు కూడా అయినాయి. గతంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే దృష్టికి ఏ రోజైనా తీసుకెళ్లారు మీరు ఈ సమస్య?
గతంలో మాజీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఆల్రెడీ దగ్గర ఒక మా గౌడ సోదరుడు పెట్రోల్ బంక్ దగ్గర బస్సు యాక్సిడెంట్గా చనిపోయాడు. ఆయన అయ్యప్ప మాల్లో ఉన్నాడు. ఆ రోజు ఆ గుంటల కారణంగా బస్సు అటు ఇటు రావడంతో అతను కూడా ఆ రోజు స్పాట్లో డెడ్ అవటం జరిగింది. ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాము. దాని మీద ఏది స్పందించలేదు. అయినా ఎలాంటి చాలా జరిగాయి, అయినా స్పందించలేదు. అయినా కానీ తట్టమట్టి కూడా వేయలేదు ఆ రోడ్డుకి. అయినా కానీ తర్వాత కార్యాచరణ కూడా ఆయన రూపొందించలేదు. అదేవిధంగా ఈ రోజుకి కూడా దాని గురించి అసలు ఊసే లేదు. మేము చేయిస్తామని కూడా ఈ 10 సంవత్సరాల్లో ఆయనకు వచ్చే సొంత ఎమ్మెల్యే నిధులు వస్తాయి, నిధులతో కూడా సొంత నిధులతో కూడా ఆయన వేయలేకపోయాడు. అదే మా కావ్య కృష్ణారెడ్డి గారు గెలిచిన వారం నెల రోజుల్లోనే ముసునూరు రోడ్డు సొంత నిధులతోనే నిర్మించేసి ముసునూరు ప్రజలకు అంకితం చేసిన ఘనత మా కావ్య కృష్ణారెడ్డి గారిదే. అదే విధంగా ఇచ్చిన మాట తూచా తప్పకుండా తుమ్మలపెంట ప్రజలకి ప్రతి గ్రామానికి వచ్చినప్పుడు, ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు ఆయన మాట ఇచ్చారు, నేను గెలిచిన ఎమ్మటనే మీకు తుమ్మలపెంట రోడ్డు మీకు అంకితం చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. అదే విధంగా ఈ రోజున మాట నిలబెట్టుకున్న ఘనత మా కావ్య కృష్ణారెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారిని కూడా ఈ సభాముఖంగా నేను గర్వంగా చెప్పుకోగలుస్తున్నా.
ఉన్న మాజీ ఎమ్మెల్యే మత్స్యకారులు అంటే నాకు ఎంతో ప్రాణం, మత్స్యకారుల కోసం నేను ఏమైనా చేస్తాను, మత్స్యకారులు అంటే మా ఫ్యామిలీ కుటుంబ సభ్యులని ఎన్నోసార్లు చెప్పున్నారు. కానీ ఆ కుటుంబ సభ్యులకి తుమ్మలపెంట రోడ్డుకి కనీసం ఒక 2 కిలోమీటర్లన్నా మట్టి వేసిన పాపాను పోలేదు. ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గెలిచిన వెంటనే ఈ రోజు కావలి నుండి తుమ్మలపెంట 9 కిలోమీటర్లు రోడ్డు వేసి రేపు 1వ తారీఖున పాదయాత్రగా బయలుదేరి మహిళల చేత అక్కడ శంకుస్థాపన చేస్తాడం ఎలా చూస్తారు?
కేవలం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మత్స్యకారులను అడ్డం పెట్టుకొని ఒక ఓట్ బ్యాంక్ కోసంగానే చూశారు. వాళ్ళ బాగోగుల గురించి చూసుంటే మటుకు ఈ 10 సంవత్సరాల్లో ఆ తుమ్మలపెంట రోడ్డు మటుకు ఖచ్చితంగా వేసేవాళ్ళు. అది ఒక బీచ్, ముందరపట్టమ్మ టెంపుల్ ఖచ్చితంగా వేసేవాళ్ళు. అది ఒక బీచ్, ముందరపట్టమ్మ టెంపుల్ ఒక అది డెవలప్మెంట్ ఏరియా, ఎంతో మంది వేల మంది పోతూ ఉంటారు. అలాంటిది నిర్వీర్యం చేసే ఘనత మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారికే దక్కింది. అదేవిధంగా మన కావ్యకృష్ణారెడ్డి గారు గెలిచిన వెంటనే మత్స్యకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. టూరిజం ప్లేసు ఈ విధంగా చాలా మంది వస్తుంటారు. రకరకాల ఏరియాల నుంచి, రకరకాల ఊర్ల నుంచి చాలా మంది వస్తూ ఉంటారు. ఆ విధంగా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆయన సొంత నిధులతో కూడా వేపిద్దామనే ఒక ముఖ్య ఉద్దేశంతో కూడా ముందుకు సాగి మన తుమ్మలపెంట ప్రజలు ఎంతగానో బాధపడుతున్న విషయం తెలిసిందే సార్కి. ఆ విధంగా మనసులో పెట్టుకొని ఆయన మహిళ చేత కూడా ఎందుకు ఓపెన్ చేపిద్దాం అనుకున్నారంటే ఆయన గొప్ప పొందటానికి కోసం కాదు ఆయన అనింది, మహిళల కోసం, వాళ్ళు పడుతున్న బాధల కోసం. ఎంతో మంది వాళ్ళ కుటుంబ సభ్యులు బైకుల మీద పోతే యాక్సిడెంట్లు పాలవుతున్న సందర్భంగా ఆ విధంగా వాళ్ళ తల్లులు తలబుట్లు తెగకూడదనే ఒక ఉద్దేశంతో ఆ రోడ్డుని సారు ముఖ్యంగా ఆ రోడ్డుని తీసుకొని దాన్ని వేయటానికి నాంది పలికారు 1వ తారీఖున.
దశాబ్ద కాలంగా ఇబ్బంది పడుతున్న ప్రజల బాధలు తెలుసుకునేందుకు సెప్టెంబర్ 1వ తారీఖున కావలి నుండి తుమ్మలపెంట వరకు స్వయంగా పాదయాత్రగా స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో పాటు ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ బీద రవిచంద్ర కూడా ఈ పాదయాత్రలో పాల్గొంటారని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలియజేశారు. స్వయంగా వారిద్దరూ 9 కిలోమీటర్లు పాదయాత్రగా బయలుదేరి తుమ్మలపెంట సెంటర్లో మహిళల చేత శంకుస్థాపన చేస్తామని చెప్పేసి అక్కడ గర్వంగా చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఏ తట్ట 10 సంవత్సరాలుగా తట్ట మట్టి వేయని వైసీపీ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఈ రోజు చెప్పిన మాట ప్రకారం మాట తప్పకుండా ఎలక్షన్ ముందు ఏదైతే మాట చెప్పారో అదే మాట ప్రకారం ఈ రోజు తుమ్మలపెంట రోడ్డు వేసి గర్వంగా రుజువు చేసుకుంటున్న కావ్య కృష్ణారెడ్డికి ఇక్కడ స్థానికులు ధన్యవాదాలు తెలియజేస్తారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, Kavali నుండి.